నెల్లూరు వేదాపురం సెంటర్లో బ్లాక్ పెకో టీ అనే ఫ్రాంచైజీని ప్రారంభించడం జరిగింది. అందరూ కస్టమర్లు కూడా టీ తాగి దీని యొక్క టేస్ట్ ని మీరు ఆస్వాదించాల్సిందిగా కోరుచున్నాం. ఎంతో టేస్ట్ నేచురల్ టీ అండి. నియర్లీ 14 రకాల టీలు ఉన్నాయి అందుబాటులో. అందరూ కూడా కస్టమర్లు అందరూ కూడా ఈ టీ తాగి ఈ యొక్క టేస్ట్ ఆస్వాదించాల్సిందిగా
పెట్టి పెళ్లి చేసిన ఈ మధ్య తాగొచ్చి రాత్రి 2 గంటలకు, 3 గంటలకు, 5 గంటలకు తెల్లారుజామున వచ్చి ఇంట్లో పడుకుంటే నా బిడ్డ అడిగితే కొట్టలు తూకి కొట్టి బయటికి తరివేసి, ఏం తెచ్చినావు, నీ అమ్మకాడి నుంచి ఏం తెచ్చినావు, ఏం పెట్టావు, ఏం చేసినావు, నా యాత్ర మిగుతారా అని మాట్లాడి గొడవలు పడ్డాడమ్మా. అట్లాంటప్పుడు కూడా నేను వచ్చి సర్ది చెప్పి నా బిడ్డ నిలబెట్టిపోయినమ్మా. నా మా ఇంటి ఆయన లేడు, నాకు నా బిడ్డ 10 ఏళ్ల బిడ్డ చచ్చిపోతే అప్పటి నుంచి కూలి చేసి నా బిడ్డ సాయి చదివించి డిగ్రీ చేసి వాలంటీర్ జాబ్ చేయించి అన్ని బాగా చేయించి వాడు బిడ్డమ్మ. వాడు బిడ్డ పెళ్లి చేసిన నుంచి 4 నెలలు కూడా వాడు ఇంట్లో లేదమ్మా. ఇప్పుడే అమ్మా 4 నెలలు ఉండేది. ఇన్ని నెలలు ఇన్నేళ్ళు 5వ సంవత్సరం నిన్న 10వ తేదీకి పడిందమ్మా. ఈ 4 ఏళ్ళు నా దగ్గరే పెట్టుకున్నా. ఇద్దరు బిడ్డల కన్నా నేనే పురుళ్ళు పుణ్యాలు.
మాట ముందు అత్తగారింటికి అంటామంటారు.
బిడ్డ బాగలేకపోయినా ఒక్క రూపాయి వాడే పొద్దు ఖర్చు పెట్టాడు కాదు, చూసినాడు కాదు, వాడు 10 రూపాయలు ఇచ్చినాడు కాదు. నా బిడ్డకు ఛార్జీ కూడా నేను పెట్టి తొడుకోబోతాను, లేదు లేదని అంటే తల్లేసినాడమ్మా. నన్ను రావద్దంటాడు, నన్ను రావద్దంటాడు, వాళ్ళ నాయన నీకు సంబంధం లేదంటాడు. బిడ్డ బాగలేదంటే బాగలేదంటేనే పోతారా అని అనేదమ్మా. మళ్ళీ వచ్చి నా బిడ్డకు బాగలేదంటే నీ ఊళ్ళో మంచి హాస్పిటల్ ఉన్నాయి, మా ఊళ్ళో మంచి హాస్పిటల్ అన్నాడమ్మా. రాత్రి పడుకున్న బిడ్డ రాత్రి 9 గంటలప్పుడు మాట్లాడిన బిడ్డ తెల్లారి 7 గంటలకు ఫోన్ చేసినాడమ్మా.
ఇటు ఎన్నిసార్లు చేశారు చెప్పు చెప్పు.
ఇప్పుడు 4 సార్లు చేసినాడమ్మా. ఇదే మాదిరి రాత్రి 2 గంటలకు వచ్చి మాట్లాడు. వాళ్ళ అత్త మామ ఎవరికి సంబంధం లేదు, మాట్లాడకూడదు, మొగుడిని అడగకూడదు, అడగకూడదు, మొగుడు వాడు ఎక్కడికన్నా పోయి వచ్చారు, అడిగితే కొడతారు.
అడిగితే కొడతారు,
అడిగితే వాళ్ళందరూ వాళ్ళంతా నా బిడ్డ మీద మల్లుకున్నారు. నేను వస్తే నా మీద కూడా కొట్టం దూకినారు, నా మీద కూడా కొట్టం దూకినారు.
కట్టం చేయలేదు అంటారు మాటకు వస్తే. వరకట్టం చేప ఉన్నాయి, అమ్ముకొని చేప అని చెప్తారు.
మా ఇల్లంతా మా వాళ్ళే చెప్పితే రచ్చలైపోతాయి, పెద్ద రచ్చలైపోతాయి అని చెప్పి
అమ్ముకొని చేప ఇంటికాడ చేప అమ్ముకొని చేప అంటారు.
దూరంగా చెప్పు.
నా బిడ్డలు రచ్చలైపోతాయి. మూడో రోజు నిన్న మొన్న పండగకు పంపిమంటే కోటా పెట్టుకొని చేసుకోన్నాడు.
రా
మా కోటా పెట్టుకొని చేసుకో అంటే కోటా ఎందుకు పెట్టి చేసుకోవాలన్నా బిడ్డ నా పండగ పూట రావాలని అంటే నేను నా పేరు జయలక్ష్మి, వాసం జయలక్ష్మి, వాసం మహేశ్వరి.
రాబండి
పెళ్ళి 4 ఏళ్ళు వెళ్ళిపోయింది, 4 ఏళ్ళు తెల్లారుజామున 5 గంటలకు నేను పోయేది.
రాత్రి 1 గంటకు వచ్చాయండి సార్ తాగి. ఏం పని ఉంటుంది కాదు సార్? 1 గంటకు 1 గంటకు ఏం పని ఉంటుంది?
ఒంటి గంటకి ఏముంటది? ఒంటి గంటకి ఏం పని సార్? ఏ మగాడికైనా కాదు సార్, ఏ మగాడికైనా ఒంటి గంట ఏం పని ఉంటుంది? తాగి వచ్చేది, కొట్టేది.
ఇల్లు అమ్ముకొని ఇల్లు, నీ ఇల్లు ఎంత పోతాది అన్నాడు. నీ ఇల్లు ఎంత పోతాదని వాళ్ళ నాయన వాడు నీ ఇల్లు ఎంత పోతాదని అడిగినారు. నా ఇల్లు ఎంత పోతాదో నాయన, నేను అమ్మితే కదా నేను చెప్పిన. అమ్మితే ఎంత పోతాది అంటాడు. ఇప్పుడు అలా అమ్మ నాన్న నన్ను మళ్ళీ ఈ మధ్య బండికి గాడ రచ్చలు అయిపోయినాయి. బండి కొనాలంటే 50,000 అప్పు చేసి తెచ్చిచ్చిన. ఎందుకు నా బిడ్డను బాగా చూసుకుంటాడు, బోగులాట పోతాది వచ్చితే రచ్చలు.
బాగా చూసుకుంటాను అదే పని చేస్తే భర్త లేకపోయినా
వాడిని చంపేయాలి ఆయన.
వాళ్ళ వాళ్ళందరినీ బయట వాళ్ళ వాళ్ళందరినీ సంపాదించారు సార్. ఇంకొక బిడ్డకు తెలుసు, తల్లిదండ్రులు బిడ్డకు ఆడపిల్లకు కానీ పెళ్ళిళ్ళు చేయమాకండి, మీ బిడ్డలకు పెళ్ళిళ్ళు చేయమాకండి.
ఇదంతా ఒక ప్లాన్ గా చేసుకుంటారు సార్. ఒక ఆడకూతురుగా ఎవరే కానీ
మీరు కన్నోళ్ళు సాకోలేకపోతే, మీరు కన్నోళ్ళు సాకలేకపోతే మీ దగ్గర మీరే చెప్పేయండి.
ఒక ఆడకూతురుకి ఇలాంటి న్యాయము తప్పు చేయలేదు జరగదు సార్.
వెంగళరావు నగర్ సి బ్లాక్లో వాసం మహేశ్వరి అనేటువంటి వివాహిత అనుమానాస్పద పరిస్థితిలో చనిపోయింది. ఇప్పుడు వాళ్ళ తల్లి వాళ్ళు చిట్వేలు నుంచి వచ్చి వాళ్ళ బిడ్డ మృతిపై అనుమానాలు వ్యక్తం చేస్తున్న దరిమిలా కేసు నమోదు చేసి కేసు దర్యాప్తు చేస్తాం. తేలాల్సింది, విచారించాల్సింది.